ప్రపంచ ఒబేసిటీ డే సందర్భంగా స్థానిక రెడ్డి అండ్ రెడ్డి కాలనీలోని శ్రీ సాయి సుధా మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నందు ఉదయం 9:30 నుండి మధ్యాహ్నం 1:30 వరకు ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. వైద్య శిబిరంలో డాక్టర్ సుకుమార్ మాట్లాడుతూ ఒబేసిటీ వల్ల మన దేశంలో అధిక మంది రోగులకు ఎముకల్లో కాల్షియం తగ్గి ఆస్టియో అర్థరైటిస్ బారిన పడి నడవడానికి చాలామంది ఇబ్బంది పడుతున్నారని, దీనికి కారణంగా ముఖ్యంగా బిఎంఐ బాడీ మాస్ ఇండెక్షన్ పెరగడం వల్ల ఈ సమస్య బారిన పడుతున్నారని, ప్రతి 6 నెలలకు ఒకసారి బిఎంఐ పరీక్ష చేయించుకున్నట్లయితే డాక్టర్ సలహా మేరకు ముఖ్యంగా ఆహారంలో కార్బోహైడ్రేట్స్ తక్కువగా ఉండే ఆహారం తీసుకోవడం, నూనె పదార్థాలు, కొవ్వు పదార్థాలు తగ్గించి తినడం, వ్యాయామం చేయడం ద్వారా స్థూలకాయాన్ని తగ్గించుకోవడం సులభతరం అవుతుందని తెలిపారు.
శ్రీ సాయిసుధా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఆర్థోపెడిక్ పాయింట్ ఆఫ్ వ్యూ దానికి సంబంధించిన అంటే ఒబేసిటీ వల్ల వచ్చే మోకాళ్ళ నొప్పులు కానీ తుంటి నొప్పులు కానీ వచ్చే సమస్యలకి ఆపరేషన్ గురించి చెప్తున్నాము. అంతేకాకుండా ఈ ఒబేసిటీ అనేది ప్రపంచవ్యాప్తంగా ఎక్కువగా ఉంది. ఇండియాలో కూడా ఈ మధ్య పర్సంటేజ్ పెరిగారు. దీనికి ముఖ్యంగా ఒక చిన్న పరీక్ష ఏంటంటే బాడీ మాస్ ఇండెక్స్ అంటారు. ఇది అంటే మామూలుగా అందరికీ 30-35 లోపల ఉండాలి. మోర్ దెన్ 35 ఉండేవాడిని మైల్డ్ ఒబేసిటీ అంటారు. దానికంటే ఎక్కువ ఉండేవాడిని మార్బిడ్ ఒబేసిటీ అంటారు. దానికి ఎక్కువగా గ్యాస్ట్రోఎంట్రాలజిస్టులు ముందు life style modification, diet modification అంటే కార్బోహైడ్రేటు బాగా తగ్గించి, నూనె పదార్థాలు తగ్గించి, ప్రోటీను, ఫైబరు, కాల్షియం, మెగ్నీషియం వంటి మినరల్స్ ఉండే డైటు, జీవనశైలిలో మార్పులు అంటే రోజు వ్యాయామం చేయడం, లేకపోతే ఏదో ఒక స్పోర్ట్ ఆడడం, ప్రాపర్ స్లీప్ తీసుకున్నట్లయితే చాలా వరకు ఈ బరువును తగ్గించుకోవచ్చు. వీళ్ళు రోజు కనీసం ఒక గంటైనా గంటన్నర నడవాల్సి ఉంటుంది. అంతేకాకుండా మానసిక సమస్యలు కూడా ఎక్కువైపోయినాయి. ఈ proper sleep, 8 hours sleep, simple principle is 8 hours work, 8 hours rest, 8 hours sleep. ఇది ఫాలో అయితే చాలా వరకు చాలా జబ్బుల్ని, షుగర్ కానీ, బీపీ కానీ, క్యాన్సర్ కానీ, ఆస్టియోపోరోసిస్ కానీ అన్నీ తగ్గించుకోవచ్చు.
డాక్టర్ సుబ్బానాయుడు మాట్లాడుతూ చాలామంది స్థూలకాయం రోగుల్లో మోకాళ్ల నొప్పులు బారిన పడి నడవలేని స్థితిలో ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. మోకాళ్ల కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేసుకోవాలంటే చాలామంది ప్రజల్లో అపోహలు ఉన్నాయని, మోకాళ్ల నొప్పులు వచ్చినట్లయితే ముందుగా డాక్టర్ని సంప్రదించి ఎక్స్రే పరీక్షలు చేయించుకొని ఎముకల అరుగుదల అయినట్లయితేనే ఆపరేషన్ చేసుకోని అవసరం లేదని, ముఖ్యంగా ఎటువంటి వారికి ఆపరేషన్ అవసరం అంటే ఇంట్లో చిన్న చిన్న పనులు చేసుకోలేని వారి నొప్పులు భరించలేక రోజు మందులు తినేవారికి, అదేవిధంగా మోకాళ్ల కీళ్లు అరుగుదల ఎక్కువై ఫోర్త్ స్టేజ్కు వెళ్ళినట్లయితే ఈ మోకాళ్ల కీళ్ల మార్పిడి ఆపరేషన్ అవసరమని తెలిపారు. ఒకప్పుడు మోకాళ్ల కీళ్ల మార్పిడి, తుంటి ఎముక మార్పిడి ఆపరేషన్ అంటే చాలామంది ప్రజల్లో అపోహలు ఉండేవని, ఇప్పుడున్న టెక్నాలజీ బట్టి ఇన్ఫెక్షన్ ఛాన్స్ తక్కువగా ఉంది. ఒకసారి మోకాళ్ల కింద మార్పిడి ఆపరేషన్ చేసుకున్నట్లయితే నడవడానికి చాలా సులభతరం అవుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Doctor Subbanaidu, Doctor Vijay, Doctor Bharat, Doctor Himabindu, Doctor Sunitha, Surendra, Sujatha, Srinivas, Mahesh, Somasekhar, Sekhar Raju, Naveen, Praveen, Kamal, Dev, Narendra తదితరులు పాల్గొన్నారు.
మనకి మెయిన్ ఆర్థో రిలేటెడ్ మోకాళ్ళ నొప్పులకు దారితీస్తుంది. ఆస్టియో ఆర్థరైటిస్ అంటాము. జాయింట్ అనేది అరిగిపోవడం జరుగుతుంది. ఈ జాయింట్ అరిగిపోయినప్పుడు వీళ్ళు నడవడం అనేది తగ్గిస్తారు. నడవలేకపోవడం వల్ల ఇంకా వాళ్ళ బరువు అనేది ఇంకా పెరుగుతారు, ఒబేసిటీ అనేది ఇంకా పెరుగుతుంది. సో అప్పుడు ఇటువంటి అనర్థాలన్నిటికీ దారితీస్తుంది. ఈ ఆస్టియో ఆర్థరైటిస్ ఇది అలా క్రమేణా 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 పెరుగుతూ పెరుగుతూ ఫోర్త్ స్టేజ్లోకి వెళ్ళినప్పుడు దాన్ని మనం మెడికల్గా మనం మెడిసిన్స్ ఉపయోగించో లేకపోతే చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేసో దాన్ని తగ్గించడం అనేది చాలా కష్టతరమైన పని. సో ఈ రోజుల్లో ప్రజెంట్ ఉన్న రీసెంట్ అడ్వాన్సెస్లో టోటల్ నీ రీప్లేస్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ సర్జరీ. ఇటువంటి వాళ్ళకి మనం వన్స్ జాయింట్ రీప్లేస్మెంట్ చేసామంటే ఆ మోకాళ్ళ నొప్పి అనేది పోద్ది. సో పేషెంట్స్ వాళ్ళు నడుచుకోవడానికి చాలా సులభతరం అవుతుంది.